అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. మనం ఈరోజు అరుణాచల క్షేత్రం యొక్క విశిష్టతని గురించి తెలుసుకుందాం. మన పురాణాలలోని స్కాంద పురాణం ప్రకారం ఇక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. పూర్వం ప్రళయకాలం అనంతరం మళ్ళీ సృష్టి చేయడం మొదలుపెట్టిన బ్రహ్మ సకల జీవరాశులను సృష్టి చేయడం ఆరంభించారు. మాయ వలన బ్రహ్మ అహంకారానికి లోనై ఈ సృష్టికి తానే ఆదిదేవుడునని భావించసాగాడు. అలా అన్ని లోకాలు సంచరిస్తూ బ్రహ్మ చివరకు వైకుంఠం చేరుకుంటాడు. వైకుంఠంలో యోగనిద్రలో ఉన్న విష్ణువును చూసి కోపించి తనకు మర్యాదపూర్వకమైన నమస్కారం చేయలేదని భావించి కోపంతో వాగ్వాదానికి దిగుతాడు. క్రమంగా బ్రహ్మ విష్ణువు మధ్య ఈ భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం వల్ల లోకాలన్నీ కంపించసాగాయి. అప్పుడు దేవతలు భయాందోళనతో శివుణ్ణి ఆశ్రయించారు. అప్పుడు శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభంలాగా బ్రహ్మ విష్ణువు మధ్యన చేరి ఈ విధంగా చెబుతారు: మీ ఇద్దరిలో ఎవరు గొప్పో నేను నిర్ణయిస్తాను. ఈ అగ్నిలింగం యొక్క ఆది ఒకరు మరియు అంతం ఒకరు చూసి రావాలి. అప్పుడు బ్రహ్మదేవుడు హంసవాహనంతో ఆ లింగం యొక్క అంతం చూడడానికి ఆకాశం వైపు వెళ్తాడు. విష్ణువు వరాహ అవతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకి అగ్నిలింగం యొక్క ఆది కనిపించకపోయేసరికి తిరిగి మొదలుపెట్టిన చోటుకే చేరుకుంటాడు. బ్రహ్మకు కూడా అంతం దొరకదు. కానీ కొంచెం సేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకి రావడం చూస్తాడు. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని బ్రహ్మ ఆ మొగలి పువ్వును అడగగా ఆ మొగలి పువ్వు శివుని శిరస్సుపై నుంచి జారి ఇలా కిందకు వస్తున్నాను అని బదులిస్తుంది. అప్పుడు బ్రహ్మ, నువ్వు అయితే ఈ లింగం యొక్క శిరస్సుని చూశావా అని అడుగుతాడు. అవును అని సమాధానమిస్తుంది ఆ మొగలి పువ్వు. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని, తాను కూడా శివుని యొక్క శిరస్సును చూశానని సాక్ష్యం చెప్పాలి అని కోరుతాడు మొగలి పువ్వుని. ఆ మొగలి పువ్వు సరే అని బదులిస్తుంది. ఇంకొంచెం దూరం పోగా కామధేనువు ఎదురొస్తుంది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగితే, నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నాను అని బదులిస్తుంది. నువ్వు నేను శివుని శిరస్సు చూశానని సాక్ష్యం చెప్పాలి అని కామధేనుని కూడా బ్రహ్మదేవుడు అడుగుతాడు. అప్పుడు కామధేనువు మొదట సంకోచించిన తర్వాత సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు తను మొదలుపెట్టిన చోటుకే తిరిగి చేరుకుంటాడు. విష్ణువు తను ఓడిపోయానని, తనకి శివుని యొక్క ఆది కనిపించలేదని చెప్తాడు. బ్రహ్మదేవుడు మాత్రం తను చూశానని, తనకిద్దరు సాక్షులు కూడా ఉన్నారని శివుడికి చెప్తాడు. అప్పుడు శివుడు మొగలి పువ్వును ప్రశ్నించగా మొగలి పువ్వు అవునని బదులిస్తుంది. కామధేనువుని ప్రశ్నించగా తలతో అవును అని, తోకతో కాదు అని బదులిస్తుంది. శివుడు తన దివ్యదృష్టితో జరిగినదంతా గ్రహించి కోపంతో మొదటి సాక్ష్యానికి గాను మొగలి పువ్వును నువ్వు పూజకు పనికిరాని పువ్వు అవుతావు అని శపిస్తాడు.
తర్వాత కామధేనువు వైపు తిరిగి తలతో అవునని తోకతో కాదని సమాధానం చెప్పావు కనుక నీ తలభాగానికి ఎవరూ పూజలు చేయరు, నీ పృష్ఠభాగం పూజనీయమవుతుంది అని శపిస్తారు. ఇక తదుపరి బ్రహ్మ వైపు తిరిగి కోపాద్రిక్తుడై పంచముఖాలతో ఉన్న బ్రహ్మదేవుడి ఊర్ధ్వముఖం అనగా పైకి చూపబడిన ముఖాన్ని తుంచివేస్తాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మపై జాలితో మన ముగ్గురం త్రిమూర్తులమని, ఒకరికి ఒకరం భేదం లేదని బ్రహ్మదేవుని విడిచిపెట్టవలసిందిగా ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు శాంతించి, బ్రహ్మ, నీకు ఇక భూమి మీద ఎక్కడా ఆలయాలు ఉండవు అని శపిస్తాడు. దాంతో తప్పు తెలుసుకున్న బ్రహ్మదేవుడు పశ్చాత్తాపంతో శివుని క్షమించమని వేడుకోగా కరుణామయుడు అయిన శివుడు బ్రహ్మదేవునికి ఇలా వరమిస్తాడు. భూమి మీద కేవలం 1 లేదా 2 ఆలయాలు మాత్రమే నీకు ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుని తలుచుకునే విధంగా వరమిస్తాడు. అనగా మనం మాట్లాడుకునే మాటలలో కానీ పలు సందర్భాలలో కానీ ఇలా బ్రహ్మానందం, బ్రహ్మచెవుడు, బ్రహ్మాండం మొదలైనవి వచ్చే విధంగా శివుడు వరమిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి, నువ్వు నేను యుద్ధం చేయడం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు, అలాగే భూలోకంలో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువ ఉంటాయని విష్ణువుకి వరమిస్తాడు. అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడ కొలువై అనుగ్రహించవలసిందిగా శివుడిని కోరగా శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తాడు. ఇప్పుడు మనకి దర్శనమిస్తున్న అరుణాచలంలోని భూమి మీదకు వచ్చిన అగ్నిస్తంభమే అగ్నిలింగం. ఈ లింగం ఉద్భవించిన రాత్రినే మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాం.